అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఒకే ఒక స్టేట్మెంటు ఇప్పుడు ఎంటైర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహంగా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారి పైన అసంతృప్తితో ఉన్నారు, అసహనంతో ఉన్నారు, రేవంత్ రెడ్డి గారి పైన కోపంగా ఉన్నారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఒకే ఒక స్టేట్మెంట్ ఏంటంటే, రాష్ట్రం దివాలా తీసింది, తెలంగాణ రాష్ట్రానికి అప్పు పుడతలేదు, తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరు నమ్మేటటువంటి పరిస్థితి లేదు, మేము ఎవరైనా అప్పు కోసం పోతే మమ్మల్ని దొంగలు చూస్తున్నట్టు చూస్తున్నారు, మేము ఢిల్లీకి పోతే ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలు మమ్మల్ని అపాయింట్మెంట్ ఇస్తలేరు, అడిగి పోతే అపాయింట్మెంట్ అడిగితే వీళ్ళు మా చెప్పులు ఎత్తుకోపోతారేమో అనేటటువంటి టైప్లో మమ్మల్ని చూస్తున్నారు, కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి అప్పు పుడతలేదు, ఎక్కడైనా అప్పు పుడితేనే నేను ఏదైనా సంక్షేమ పథకాలు ఇచ్చే ప్రయత్నం చేస్తా, అప్పు పుడితేనే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి, అప్పు పుడితేనే రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లు, వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఇచ్చే పరిస్థితి, అప్పు పుడితేనే ప్రభుత్వ ఉద్యోగులకు అది పిఆర్సీలు కానివ్వండి, టీఏలు కానివ్వండి, డిఏలు కానివ్వండి, లేకపోతే ఇతర బెనిఫిట్స్ ఏదైనా కూడా ప్రభుత్వ ఉద్యోగులకు రావాలంటే అప్పు పుడితేనే చేయగలుగుతా. కేవలం రాష్ట్ర ఆదాయం ఒక నెలకు 18,500 కోట్ల రూపాయలు మాత్రమే. ఈ 18,500 కోట్ల రూపాయలు ఎట్లా పంచాలో మీరే చెప్పండి, ఏ విధంగా ఇయ్యాలో మీరే చెప్పండి. ప్రభుత్వ సంఘాలు నన్ను కోసుకొని తిన్నా, నన్ను వండుకొని తిన్నా నా దగ్గర పైసలు లేవు, ఏం చేయాలో చెప్పండి అని చెప్పి ఒక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు ఎంటైర్ సోషల్ మీడియాలో ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. చాలా మంది నెటిజన్లు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అప్పు పుడతలేదు అంటే అప్పు పుడితేనే మీరు రాష్ట్రాన్ని నడుపుతారా, అప్పు చేస్తేనే తెలంగాణ రాష్ట్రానికి సంక్షేమ పథకాలు వస్తాయా? ఇప్పుడు మీరు ఏమంటారు, అప్పు పుడతలేదు అన్నప్పుడు ఇప్పుడు మీరు ఈ సోకులు చేయాల్సినటువంటి అవసరం ఎందుకు, సోకులు ఎందుకు, ఈ మొత్తం హోర్డింగ్లు పెట్టుకున్నాడు ఎందుకు, పోస్టర్లు పెట్టుకున్నాడు ఎందుకు, బ్యానర్లు వేయించుకున్నాడు ఎందుకు, యాడ్స్ కోసం వందల కోట్ల రూపాయలు ఎందుకు, రేవంత్ రెడ్డి గారు చార్టెడ్ ఫ్లైట్ లో మీరు దావోసు గీవోసు పర్యటనలకు పోవడం ఎందుకు, రేవంత్ రెడ్డి గారు 42 సార్లు ఢిల్లీకి పోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది మీ దగ్గర డబ్బులు లేనప్పుడు? మీరు ఢిల్లీకి పోయారంటే మినిమం ఎంత కాదన్నా కూడా కోటి రూపాయల నుండి 2 కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది కదా, మీ ప్రోటోకాలు, మీ వ్యవహారం, మీ కథ అంత డబ్బులు అవుతాయి కదా. అంటే ఢిల్లీకి ఎందుకు పోతున్నారు? మీ హెలికాప్టర్, మీ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే 10-10 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లో పోయేటటువంటి పరిస్థితి కదా. కేవలం జనవరి నెల నుండి ఈ మే వరకు దాదాపు ఈ 4 నెలల్లో మంత్రులు ఖర్చు పెట్టినటువంటి హెలికాప్టర్ ఖర్చు ఎంత అంటున్నారో తెలుసా? దాదాపు 17 కోట్ల 28 లక్షల రూపాయలు అక్షరాల 4 నెలల్లో వీళ్ళు చేసినటువంటి హెలికాప్టర్ ఖర్చు. మరి మీ దగ్గర పైసలు లేనప్పుడు కోట్ల రూపాయలు పెట్టి హెలికాప్టర్లు ఎందుకు తిరగాలి? మీ దగ్గర పైసలు లేనప్పుడు 20-30 కార్లు ప్రోటోకాల్ ఎందుకు పెట్టుకోవాలి? మీ దగ్గర పైసలు లేనప్పుడు బుయ్యి బుయ్యి అని కూడా ఎందుకు ఉరకాలి? మీ దగ్గర పైసలు లేనప్పుడు ఇప్పుడు మీరు ఏదో పెట్టారు కదా, మహిళలకు సంబంధించినటువంటి ఒక అంశం పెట్టారు కదా, ఏది పోటీలు అని చెప్పి, మహిళలకు సంబంధించిన పోటీలు అని చెప్పి ఏదో పెట్టారు కదా, మరి ఎందుకు పెట్టాలి? పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది?
ఇవన్నిటికీ మీరు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది మంత్రులు రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహంగా ఉన్నారట. మంత్రులు చెప్తారట కదా, అన్న మా ఇజ్జత్ తీసినవే, అన్న మన పరువు తీసినవే, నువ్వు ఎందుకు చెప్పినావు ఆ మాట, నువ్వు ఎందుకన్నావు ఆ మాట, నువ్వేమైనా మాట్లాడేటప్పుడు మా ఒపీనియన్ తీసుకోవచ్చు కదా, నువ్వేమైనా చెప్పేటప్పుడు మమ్మల్ని అడగవచ్చు కదా, మేము చెప్తాం కదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు కూడా రేవంత్ రెడ్డిని తిడుతున్నారట. ఇప్పుడు సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, మన ఇంట్లో మనం మాట్లాడుకుందాం, మంచిగా మాట్లాడుకుందాం, మంచిగా నేను కూడా ఫ్రీగానే ఉన్నా, మీరు కూడా ఫ్రీగానే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో బాగా అప్పు అయిపోయినాం, విపరీతంగా అప్పు అయిపోయినాం. ఎంత అప్పు అంటే మనం చెప్పలేనంత అప్పు అయిపోయినాం. అప్పుడు ఇప్పుడు నేను 10 రూపాయల వడ్డీకి ఒక దగ్గర 10,000 రూపాయలు తీసుకొచ్చిన. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, 10 రూపాయల వడ్డీకి ఒక 10,000 రూపాయలు ఒక దగ్గర నుండి తీసుకొచ్చిన. అయితే నేను కట్టక దాదాపు 6 నెలలు అవుతుంది అనుకుందాం. 6 నెలలు అవుతున్నప్పుడు ఆ 6 నెలలు అయిపోయిన తర్వాత వాడు నా దగ్గరకు వచ్చి, అరే 10,000 రూపాయలు ఏమైనాయి, అసలు ఏమైంది, వడ్డీ ఏమైంది, తొందరగా పైసలు కట్టు, నాకు పైసలు అవసరం ఉండే అని చెప్పి నేను ఎవరి దగ్గరకైతే పైసలు తీసుకొచ్చిన వడ్డీకి ఆడు నన్ను టార్చర్ పెడతాడు, నువ్వు పైసలు ఇయ్యి, పైసలు ఇయ్యి అని చెప్పి. ఇప్పుడు నా దగ్గర పైసలు లేవు, నేనేం చేయాలి? ఈ 10,000 రూపాయలు వీనికి నేను ఇవ్వాలంటే వేరేటోని దగ్గర అప్పు చేయాలి. వేరేటోని దగ్గర అప్పు చేయాలంటే నేను ఏం చేయాలా? వాని దగ్గరికి పోయి అన్న ఒక 10,000 రూపాయలు ఇయ్యే, నీకు 6 నెలల్లో ఇచ్చేస్తా అని చెప్పి మళ్ళీ వాని దగ్గర అప్పు చేస్తా. వాని దగ్గర అప్పు చేసి వాని దగ్గరికి వెళ్ళి పైసలు తీసుకొచ్చి వీనికి అప్పు కడతా. ఎవరి దగ్గర అయితే ఫస్ట్ వన్ దగ్గర తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ వన్ దగ్గర తీసుకున్నటువంటి అప్పు తీర్చలేరని చెప్పి ఫస్ట్ వాడు మన పైన బద్నాం చేస్తే, నా పైన బద్నాం చేసి ఎవడన్నా ఇస్తాడా? నన్ను నమ్ముతాడా? నేను ఫుల్ అప్పు అయిపోయినా, నా ఇంటికి ఆడ మొత్తం అప్పులోళ్ళు వస్తుర్రు, నాకెవరు అప్పిస్తలేరు, 10,000 కూడా నాకు ఎవరు ఇస్తలేరు అని చెప్పి నేను ప్రచారం చేసుకుంటే నాకు ఇచ్చేటోడు 10,000 రూపాయలు ఎవడన్నా అప్పిస్తాడా? ఇప్పుడు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతసేపు నాకు అప్పు పుడతలేదు, మాకు అప్పు ఇత్తలేరు అని చెప్పి భజన కొడుతున్నాడు కదా. మరి గింత ఓపెన్ గా మాకు అప్పు పుడతలేదు, మా తెలంగాణ రాష్ట్రం దివాలా తీసిందని మాట్లాడితే ఎవడైనా మనకు అప్పిస్తాడా? ఏదైనా మనకు అప్పు పుడుతుందా? మనకు అప్పు కావాలంటే ఏం చేయాలి? అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. మనకు అప్పు కావాలంటే సంక్షేమ పథకాలు ఇవ్వాలి. మనకు అప్పు కావాలంటే అద్భుతాలు చేయాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. అద్భుతాలన్నీ గాలికిడిచి పెట్టిరు, అప్పు పుడతలేదు, అప్పు పుడతలేదు. ఇప్పుడు మీరు తెలంగాణ దివాలా తీసిందని మాట్లాడుతున్నారు. వేరే వేరే దేశానికి పోయి 50,000 కోట్లు, 30,000 కోట్లు అప్పు కావాలంటే వాళ్ళు ఏం చెప్తారు? ఏ మొన్ననే మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీ తెలంగాణ దివాలా తీసిందని చెప్పి, తెలంగాణ అప్పుల పాలైపోయిందని చెప్తున్నారు. ఉన్న అప్పులే కట్టేటటువంటి పరిస్థితి లేదు మీరు, ఉన్న అప్పులకు వడ్డీలు కట్టే పరిస్థితి లేదు మీరు. తెలంగాణ రాష్ట్రమే దివాలా తీసింది, తెలంగాణనే ఆగమైపోయింది, మొత్తం ఆర్థిక సంక్షోభాలలో కూరుకుపోయింది తెలంగాణ అని చెప్పి మీరు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇప్పుడు నేను ఒక 20,000 కోట్లు, 30,000 కోట్లు ఇస్తే రేపటి రోజు అది ఇస్తారా ఇయ్యరా, గ్యారంటీ ఏందని చెప్పి రేవంత్ రెడ్డి గారిని అడిగేటటువంటి పరిస్థితి ఉంటుంది కదా. ఎవరైనా అప్పించే పరిస్థితి ఉంటుందా? ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడితే మంత్రులు కూడా ఇదే చెప్తున్నారట, అన్న మన ఇజ్జత్ తీసినవే, మనం లేక లేక తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాం 10 సంవత్సరాల తర్వాత. తెలంగాణ కొత్త రాష్ట్రం కదా, 2014లో ఏర్పడినటువంటి రాష్ట్రము. 10 సంవత్సరాలు తెలంగాణ ఏర్పడిన కాంచెలి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. అట్లీస్ట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుండే, కానీ చెప్పలే, ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు? అరే తెలంగాణ దివాలా తీసింది అంటుండు, అప్పు పుడతలేదు అంటుండు, ఏమి ఇయ్యలేకపోతున్నాం అంటుండు, మరి ఇటువంటి ముఖ్యమంత్రి మనకెందుకు, గద్దె తీస్తే అయిపోతుంది కదా. జనాలకు అర్థమవుతుందా ఇవన్నీ? ఇప్పుడు ఈ థర్డ్ స్టేజ్లో అంటే ఈ 2023 ఎన్నికలలో కేసీఆర్ అనే వ్యక్తి గెలిచినా కూడా తెలంగాణ రాష్ట్రం దివాలా తీసినట్టు అవుతుండే. ఎందుకంటే కేసీఆర్ అనేటోడు 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజల రక్తం దాగిండు, అది అందరికీ తెలిసినటువంటి విషయమే, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. భూములు గీములు అన్ని అమ్మకదొబ్బిండు. మొత్తం కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా మొత్తం భూ కబ్జాలు చేసారు, తెలంగాణ ప్రజల సొమ్ముని దోసుక తిన్నారు. ఈసారి కేసీఆర్ అధికారంలోకి వస్తే కూడా అట్లనే ఉంటుండే సిచ్యువేషన్. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ అధికారంలో వచ్చినప్పుడు కాంగ్రెస్ తన పర్ఫార్మెన్స్ నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ పైన ఉంటుండే. కానీ ఆ పర్ఫార్మెన్స్ నిరూపించుకోలే, ఆ పర్ఫార్మెన్స్ చూపించుకోలే. మేము కేసీఆర్ కంటే గ్రేట్ అని చెప్పి నిరూపించుకోవాలి కాంగ్రెస్, కానీ అట్లా నిరూపించుకోలే. ఒకటే ఒక 12-13 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వము దాదాపు 1,58,000 కోట్ల రూపాయల అప్పు చేసినారు. 1,58,000 కోట్ల రూపాయల అప్పు. మళ్ళీ ఈ 1,58,000 కోట్ల రూపాయలు ఏం చేసారు సార్ అంటే కేసీఆర్ చేసినటువంటి అప్పులకు వడ్డీలు కడుతున్నామని చెప్తున్నారండి. ఇక వీళ్ళు సంక్షేమ పథకాలన్నీ గాలికేడ్చి పెట్టిరు. రైతు రుణమాఫీ 23,000 కోట్లు చేసినామని చెప్తున్నారు, అది 18,000 కోట్లే, దాంట్లో అన్ని తప్పులే. రైతు భరోసా 5,000 కోట్లే. వీళ్ళు ఇప్పటిదాకా చేసినటువంటి ఈ 1,58,000 కోట్ల రూపాయల ఈ అప్పులో వీళ్ళు ప్రజల కోసం ఖర్చు పెట్టింది సుమారు ఒక 50,000 కోట్లు మాత్రం, 50,000 CR అంతే. మిగతా 1,11,000 నుండి 1,18,000 కోట్ల రూపాయలు మొత్తం కూడా వీళ్ళు చేసినటువంటి దుబారా ఖర్చు, మొత్తం దుబారా ఖర్చే. ఒక్కరు కూడా చక్కగా చేయలేదు వీళ్ళు. నేను చెప్తున్నా కదా, ఓపెన్ స్టేట్మెంట్ చెప్తున్నా, వీళ్ళు ఏం చేయలేకపోయారు. మంత్రులు మాత్రం రేవంత్ రెడ్డి గారిని తిడుతుర్రట, అన్న మన పరువు తీసినావు. ఇప్పుడు మంత్రులు ఏం మొహం పెట్టుకొని మాట్లాడతారు? ఏం మొహం పెట్టుకొని మంత్రులు బయటికి పోయేటటువంటి అవకాశం ఉంటుంది? ఎమ్మెల్యేలు మంత్రులను నిలదీస్తున్నారు, సార్ మేము ముఖ్యమంత్రి చెప్పలేకపోతున్నాం, ఊళ్ళో పోతే జనాలు మమ్మల్ని గల్లాలు పట్టుకుని అడుగుతున్నారు, రైతు బంధు ఏమైంది అంటారు, రుణమాఫీ ఏమైంది అంటారు, పెన్షన్ ఏమైంది అంటారు, మహిళలకు తులం బంగారం ఏమైంది అంటారు, మహిళలకు 2,500 రూపాయలు ఏమైంది అంటారు, నిరుద్యోగులు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఏమైందని చెప్తున్నారు. అందరు మమ్మల్ని నిలదీస్తున్నారు సార్, క్వశ్చన్ చేస్తున్నారు, మేము సమాధానం చెప్పలేకపోతున్నాం, ఎమ్మెల్యేలం మేము నియోజకవర్గాలలో తలెత్తుకోలేకపోతున్నాం, తిరగలేకపోతున్నాం, అరే జనాలు మమ్మల్ని తిడుతున్నారు సార్, ఏం చేయాలో చెప్పుర్రి అని చెప్పి ఎమ్మెల్యేలు మంత్రుల దగ్గరికి పోయి ఏడ్చే పరిస్థితి. అలా మంత్రులు రేవంత్ రెడ్డి దగ్గర పోయి ఏడ్చే పరిస్థితి. ఓపెన్ గా మంత్రులు చెప్తున్నారట, ఇది నిజంగా ఓపెన్ గా కొంతమంది మంత్రులు చెప్తున్నారట, అన్న మన ఇజ్జత్ తీసినాం, మన ఇజ్జత్ మనమే తీసుకున్నాం, అప్పు ఉడతలేదు, తెలంగాణ ఆగమైపోయింది, మనది మనమే డప్పు కొట్టుకుంటాం, మనది మనమే చెప్పుకుంటాం. అంటే మన ఫెయిల్యూర్ని మనమే చెప్పుకుంటున్నాం, మన ఫెయిల్యూర్ని మనమే ముందు పెట్టుకుంటున్నాం. అరే ఇంత పెద్ద ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి బాసు, ఇంత పెద్ద కాంగ్రెస్ పార్టీ దావోస్ పోయి ఏదైనా పెట్టుబడులు తీసుకోవద్దని పెట్టుబడులు పెట్టడానికి ఎవరు రాడా? మొన్న జపాన్ పోయి ఒక 30,000 కోట్లు 40,000 కోట్లు పైసలు తీసుకోవద్దామంటే ఎవడు ఇయ్యడా? ఇంత పెద్ద రాష్ట్ర అంటే 4 కోట్ల మంది జనం ఉన్నటువంటి రాష్ట్రము తెలంగాణ.
గంత పెద్ద సోనియా గాంధీ పార్టీ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డిని ఎవడు నమ్మడా? రేవంత్ రెడ్డి పరువు రేవంత్ రెడ్డి తీసుకున్నట్టు కాదా? మంత్రులే చెప్తున్నారట, మన పరువు తీసినావు, అనవసరంగా మాట్లాడినావు, ఎందుకన్నావు ఆ స్టేట్మెంట్, ఎందుకు మాట్లాడినావు, నువ్వు మాట్లాడే ముందు నీకు తెలియదా? మంత్రులు చెప్తున్నారట, అవును తెలంగాణ ఆగమైపోయింది అంటున్నావు, తెలంగాణకు అప్పు పుడతలేదు అంత ఓపెన్ స్టేట్మెంట్ ఎందుకు? ఇంటర్నల్గా మాట్లాడుకుంటివి, ఇంటర్నల్గా చెప్పుకుంటే అయిపోవు కదా. ఇప్పుడు ఓపెన్గా పబ్లిక్ చెప్పేసరికి పబ్లిక్ మూడ్ ఖరాబ్ అవుతుంది, పబ్లిక్ మరల పడతారు. అరే మీకు ఏం చేతగానప్పుడు ఎందుకు ఇచ్చిర్రు, ఆ తెలంగాణ అప్పులపాలు అయిపోయింది, తెలంగాణ దివాలా తీసింది అన్నప్పుడు ఉచితాలు ఎవడు ఏమన్నాడు? రైతులు అడిగిర్రా రైతు భరోసా 15,000 రూపాయలు కావాలని చెప్పి? మహిళలు అడిగిర్రా తులం బంగారం? మహిళలు అడిగిర్రా ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కావాలని చెప్పి? మహిళలు అడిగిర్రా స్కూటీలు? మహిళలు అడిగిర్రా 2,500 రూపాయలు? అన్నీ ఇచ్చింది మీరే కదా, అన్నీ చెప్పింది మీరే కదా. యువ వికాసం ఇయ్యమని చెప్పి యువకులు అడిగిర్రా? విద్యా భరోసా కార్డు కావాలని చెప్పి విద్యార్థులు అడిగిర్రా? ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా చెప్పింది. ఓట్ల కోసం అనేకమైనటువంటి డ్రామాలు ఆడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కి కూర్చొని ఈరోజు అనేకమైనటువంటి ముచ్చట్లు చెప్పే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవన్నీ బంద్ చేసుకోరు, ఇవన్నీ బంద్ చేసుకొని తెలంగాణ ప్రజల కోసం ఏదైనా మంచి చేసే ప్రయత్నం చేయరు. ఇవన్నీ 100 మాట్లాడతారు మీరు, మీరు 100 కాదు 1000 కూడా మాట్లాడతారు, మీతో ఏదన్నా అవుతుంది. అది కాదు కదా పాయింట్. మంత్రులే తిడుతురట, సొంత కాంగ్రెస్ పార్టీ మంత్రులు రేవంత్ రెడ్డి గారిని అంటురట, అన్నా మన పరువు తీసినావు, అయిపోయింది, నువ్వు మాట్లాడిన మాట అంటే వాస్తవానికి రేవంత్ రెడ్డి గారికి స్టార్టింగ్ నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మంత్రులు, సీనియర్ లీడర్లు ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎట్లా ముందుకు పోవాలి, ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి స్టార్టింగ్ నుండి రేవంత్ రెడ్డి గారిని గైడ్ చేస్తూనే వస్తురట. కానీ రేవంత్ రెడ్డి వాళ్ళ మాటలు పట్టించుకోలే, రేవంత్ రెడ్డి వాళ్ళని డేకను కూడా డేకలే. ఆయన ఇష్టానుసారంగా ముందుకు పోతాడు. నేను ఆడిందే ఆట పాడిందే పాట, నన్ను ఎవరు అడిగేది, నన్ను ఎవరు అనేది అనేటటువంటి టైప్లోనే రేవంత్ రెడ్డి గారి వ్యవహారం స్టార్టింగ్ నుండి కనబడ్డది. అంటే ఎంత ఘోరం అంటే ఎంత ఓపెన్ స్టేట్మెంట్ చెప్పుర్రి. ఇప్పుడు తెలంగాణ దివాలా తీసింది, అప్పు పుడతలేదు, తెలంగాణ మొత్తం ఆర్థిక శ్లోపాలకు గురైపోయింది, తెలంగాణ ఆగమైపోయింది అంటే తెలంగాణకి ఎవడు అప్పిస్తాడు? తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి ఎవడొస్తాడు? అరే ఎవడన్నా పెట్టుబడులు పెట్టడానికి వచ్చినా కూడా ఏ తెలంగాణ దివాలా తీసింది అంటుండు, తెలంగాణ ఆగమైపోయింది అంటుండు, ఆ దివాలా తీసిన రాష్ట్రానికి పెట్టుబడులు ఎందుకయా అని చెప్పి వేరేటోడు అనుకుంటాడు కదా. మరి ఈ స్టేట్మెంట్లు ఎందుకు రేవంత్ రెడ్డి? మంత్రులు ఇదే ఫీల్ అవుతున్నట, అరే మనం అభివృద్ధి చేద్దామంటే కూడా రేవంత్ రెడ్డి అడ్డుకుంటున్నాడు అనే టైప్లో మంత్రులు అంటున్నారట. ఈ రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు విన్న తర్వాత పెట్టుబడులు పెట్టడానికి కూడా ఎవరు రాడు, అప్పులు ఇవ్వడానికి కూడా ఎవడు ముందుకు రాడు, ఏమన్నా తెలంగాణ రేవంత్ రెడ్డి వల్లనే ఆగమైపోయింది అనేటటువంటి ఒక అంశాన్ని మంత్రులు రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహంగా ఉన్నారనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. సరే చూడాలి మరి రేవంత్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్ వ్యవహారం ఎట్లుంటుందో. నా మీద గత ప్రభుత్వం పెట్టినటువంటి కేసులు, ఆ కేసులకు నేను పొద్దు నుండి ఇప్పటిదాకా కోర్టులు వెంబడి తిరుగుతా ఉన్నా, కోర్టులకు నిజామాబాద్ కోర్టుకు పోయి వచ్చిన నేను చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉన్నా. సరే ఏది ఏమైనా ప్రభుత్వాలను ప్రశ్నించేటటువంటి బాధ్యత మనం తీసుకోవాలి, ప్రజల కోసం పనిచేసే బాధ్యత మనం తీసుకోవాలి. కాబట్టి ఎంత దాకా రెడీగా ఉన్నా. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇంకా 2-3 అక్రమ కేసులు పెట్టడానికి రెడీ అయ్యారు, అన్నిటికీ ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నా. ప్రజల కోసం ఎక్కడ దాకా పోనీకన్నా సిద్ధం. చూద్దాం రేవంత్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్ పైన కాంగ్రెస్ పార్టీ నేతలు ఇంకా ఏం మాట్లాడుకుంటారనేది.